పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల హడావుడి మొదలైందని చెప్పుకోవచ్చు. నామినేషన్ల ప్రక్రియ కూడా జరుగుతుంది. మొదటి విడత, రెండవ విడత, మూడో విడత అన్నట్టు డివైడ్ చేశారు కదా. మొదటి విడత మొత్తం ప్రక్రియ, నామినేషన్ల ప్రక్రియ కూడా జరుగుతున్నదని చెప్పుకోవచ్చు. అయితే పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. మొదటిగా సబ్సిడీలు పట్టు విరాళాలు కొట్టు అంటూ వార్త వేసింది. ఇక్కడ ఏడవ పేజీలో వార్త ఇది. చట్టసభల ఐదేండ్ల పదవి కాలం ఇక్కడ మొత్తానికైతే రాజ్యాంగం జడ పదార్థం కాదు, పార్లమెంటుకు సవరించే అధికారం ఉంది, సవరణలకు రాష్ట్రాల ఆమోదం అక్కర్లేదు అని చెప్పుకొని వస్తున్నది. జమిలీ ఎన్నికల బిల్లుపై బీజేపీకి లా కమిషన్ వివరణ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఢిల్లీ మెడలు వంచిన దీక్ష, కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు నేటితో పదహారేళ్లు పూర్తి. మొత్తం మీద దీక్షా దివాసు తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ ఇరవై తొమ్మిదిన మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా దీక్షా దివాస్ ని ఘనంగా జరపాలంటూ మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ వర్గాలను మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో దీక్షా దివాస్ ని జరపాలి అంటూ నిన్న ఉద్యమ గతిని మార్చిన చరిత్రను మలుపు తిప్పిన రోజు, తెలంగాణ నలుదిక్కులను ఏకం చేసిన దీక్ష దివాస్. అలుగునూరు చౌరస్తాలో గర్జించిన బీఆర్ఎస్ అధినేత, సైరన్లతో దద్దరిల్లిన కరీంనగర్ ఖమ్మం రహదారి, ఉద్యమ జ్వాలలను రగిలించిన అలుపు రూపు ఘటం అంటూ పదకొండు రోజుల కఠోర దీక్షకు దక్కిన ప్రత్యేక ఫలం. చావు నోట్లో తలబెట్టి కేసీఆర్ రాష్ట్ర ప్రకటన సాధన. నేడు దివాస్ దీక్షా దివాస్ కు ఊరూరా బీఆర్ఎస్ ఏర్పాట్లు, గులాబీ జెండాలు, కేసీఆర్ ఫ్లెక్సీలతో అలంకరణ అంటూ నమస్తే తెలంగాణ. మొత్తం మీద కేసీఆర్ ఈ రోజుకి పదహారు సంవత్సరాలు పూర్తి అయినది దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని పదేళ్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ, గతంలో టిఆర్ఎస్ ఉండేది, కాలక్రమాన అది బీఆర్ఎస్ గా మారి మొత్తం మీద పదహారు సంవత్సరాలు పూర్తి అయింది. మండలాల నుంచి, గ్రామాల నుంచి మొదలుకుంటే మండల, జిల్లా స్థాయి వరకు సంబరాలు జరపాలి. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గాలు మొత్తం సంబరాలు జరపాలి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేపట్టేందుకు కరీంనగర్ నుంచి సిద్దిపేటకు బయలుదేరిన కేసీఆర్ ను అలుగునూరు చౌరస్తా వద్ద అరెస్టు చేస్తున్న పోలీసులు అంటూ ఇక్కడ ఒక చిత్రపటం వేసింది మనకు. మొత్తం మీద అప్పుడు తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ సిద్దిపేటకు బయలుదేరిన అలుగునూరు చౌరస్తా వద్ద అరెస్టు చేసినటువంటి ఇమేజ్ ని ఇక్కడ వేసి చూపిస్తుంది. ఇది నివేదిక, డెడికేట్ కమిషన్ రిపోర్టు ఉండేది ఇలాగేనా అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తానికైతే దీనికి కవరింగ్ లెటర్ ఏది, రిపోర్ట్ లో ఉన్న సారాంశం ఏంటి, డాటా ఇచ్చే రిపోర్టు అంటే ఎలా, దీనిపై తేదీ లేదు, సంతకం లేదు, రిపోర్ట్ పై హైకోర్టు నిప్పులు, రిజర్వేషన్ల జీవో నలభై ఆరు స్టే జారీకి నిరాకరణ, ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేమన్న న్యాయమూర్తి. మొత్తానికైతే బీసీ ఉద్యమం అని చెప్పారు. బీసీలు వెళ్ళి కోర్టులో వేస్తే దీంట్లో ఇది లేదు అది లేదు అంటూ మొత్తం మీద కొట్టిపడేసారు. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ముందస్తు ఆలోచనలతోనే మొత్తం మీద అప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామంటూ గతంలో చెప్పి ఇప్పుడు దానికి సమయం లేకుండా మొత్తం మీద ఎవరు పిటిషన్ వేసినా కానీ వాళ్ళకు సమయం సరిపోకుండా ఒక తెలివితోనే ఈ ఎలక్షన్లకు ముందుకెళ్ళిందని మేధావులు చెప్పుకొని వస్తున్నారు. సర్కారును తప్పుపట్టిన బీసీ కమిషన్, బీసీ రిజర్వేషన్ల కేటాయింపు సరిగ్గా లేదని ఆగ్రహం, కోట ఖరారులో లోపాలు సరిచేద్దామని డిమాండ్, ఎన్నికలు తక్షణం నిలిపివేయాలి చైర్మన్ నిరంజన్. మొత్తం మీరు ఏం చేసినా కానీ ఇప్పుడు ఆపడానికి అవకాశం లేకుండా మొత్తం మీద చాలా పగడబందీగా ఈసారి ప్రభుత్వం ప్లాన్ చేసే సర్పంచ్ ఎలక్షన్లకు ముందుకెళ్ళింది. కాబట్టి బీసీలు ఇప్పుడు ఏం చేసుకోలేరు, వాళ్ళతో ఏం కాదు అంటూ మొత్తం మీద వాళ్ళు డిసైడ్ అయ్యే ఈ పని చేసిర్రు అంటూ మేధావులు చెప్పుకొని వస్తున్నారు. కాళోజీ వర్సిటీ వీసీ రాజీనామా అంటూ వార్త ఇక్కడ. ఏడు వేల మంది ఉద్యోగాలపై పిడుగు, రిటైర్డ్ బెనిఫిట్లు రాకుండా ఆర్డినెన్స్, వందకు వంద శాతం రిటైర్మెంట్ బెనిఫిట్ రాకుండా ఇక్కడ జీవో మనకు కనబడుతుంది చూడండి ఒకసారి. తాత్కాలిక పద్ధతిలో నియామకమై ఆ తర్వాత రెగ్యులరైజ్ అయిన వారిపై ప్రభావం, ప్రభుత్వానికి రూపాయలు ఇరవై వేల కోట్ల ఆదా అవుతుందంటూ క్యాబినెట్ కు నివేదిక, ఆర్డినెన్స్ కు అనుగుణంగా గెజిట్ సైతం జారీ. మొత్తం మీద ఇక్కడ జారీ చేసింది చూడండి అండర్లైన్ లో. ఏడు వేల మంది ఉద్యోగులపై పిడుగుపడ్డది అంటే మొత్తం మీద వీళ్ళ నోట్ల మట్టి కొట్టిండని చెప్పుకోవచ్చు. రిటైర్మెంట్ ఎలాంటి రిటైర్మెంట్ బెనిఫిట్లు రాకుండా చేసి వీళ్ళు ప్రభుత్వానికి ఏకంగా ఇరవై వేల కోట్ల రూపాయలు ఆదా అయిందని ఎంత బలంగా చెప్తున్నారంటే చూడండి. ఇక మొత్తం మీద ఏడు వేల మంది నోట్లో మట్టు కొట్టిందని చెప్పుకోవచ్చు. ఈ అన్నం ఎట్లా తింటాడు అంటూ వార్త వేసుకొని వచ్చింది కౌటాల.
ఆంధ్రజ్యోతి పత్రిక చూద్దాం. వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద జనవరి ఒకటిన అందరము లొంగిపోతాం అంటూ వార్త వేసింది. ఆయుధాలు కూడా అప్పగిస్తాం, ఆపరేషన్ కగార్ను నిలిపేయండి, అరెస్టులు ఎన్కౌంటర్లు వద్దు, భరోసానిచ్చే రాష్ట్రంలో లొంగిబాటు, మూడు రాష్ట్రాల స్పెషల్ జోన్ల కమిటీ ప్రతినిధి అనంత్ పేరిట నక్సల్ లేఖ, ఆపై గంట వ్యవధిలోనే లొంగిపోయిన అనంత్ సహా పదిహేను మంది అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద నక్సలైట్లు జనవరి ఒకటిన అందరము లొంగిపోతాము అంటూ వార్త. కాళోజీ హెల్త్ వర్సిటీ వీసీ రాజీనామా అంటూ వార్త వేసింది. రాజీనామా చేసిందని చెప్పుకోవచ్చు కాళోజీ హెల్త్ వర్సిటీ వీసీగా. సర్పంచ్ గిరి వేలం వెర్రి, ఏకగ్రీవాల మాటున రూపాయలు లక్షల్లో వేలం పాటలు. ఏకగ్రీవ ఏకగ్రీవాల మాటున రూపాయలు లక్షల్లో వేలం పాటలు. మొత్తం మీద సర్పంచ్ ఏకగ్రీవం చేసి లక్షల రూపాయలు వేలం పాటలు పెడుతున్నారు అంటూ వార్త ఇక్కడ. మొత్తం మీద గద్వాల జిల్లాలో రెండు రోజులు పన్నెండు గ్రామాలలో ఏకగ్రీవం. మిట్టగోడిలో తొంభై లక్షల, వీరాపూర్లో యాభై లక్షలు, సద్దపల్లిలో శ్మశాన వాటికకు రెండు ఎకరాలు రాసిచ్చిన వ్యక్తికి దక్కిన పదవి. నేటితో తొలి విడత ఎన్నికల నామినేషన్ల స్వీకరణ పూర్తి. నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ పదవులకు ఎనిమిది వేల ఒక వంద తొంభై ఎనిమిది నామినేషన్లు. బలవంతపు ఏకగ్రీవాలను హైకోర్టులో సవాలు చేస్తాం. నిఘా నివేదిక స్థానిక ప్రభుత్వాల సాధికారతక వేదిక గిరిజన ఓటర్లు ఒకరు లేరు, అయినా ఎస్టీలకు రిజర్వ్. అమరాబాద్ మండలంలోని ఐదు గ్రామాల పరిస్థితి అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఎక్కడైతే ఎస్సీలు లేరో అక్కడ ఎస్టీలకు కేటాయించారు. మొత్తానికైతే నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ పదవులకు ఎనిమిది వేల ఒక వంద తొంభై ఎనిమిది నామినేషన్లు వచ్చినాయి అంటూ వార్త వేసుకుని మొదటి విడతలో మొత్తం మీద నామినేషన్ల ప్రక్రియ అయిపోయింది అని చెప్పుకోవచ్చు. బీసీల్లో కేటగిరీల వారీగా రిజర్వేషన్ల ఖరారు చేయకపోవడంపై petition chief justice Aparesh Kumar Mohini యుదిన్ మొహినుద్దీన్ ధర్మాసనం విచారణ. రిజర్వేషన్ల జీవో నలభై ఆరు పై స్టే. రిజర్వేషన్ జీవో నలభై ఆరు పై స్టేకు హైకోర్టు నిరాకరణ. ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ అంటూ పద్నాలుగో పేజీలో వార్త ఇది. ఏది ఏమైనా కానీ మొత్తం మీద ఇప్పుడు ఎలక్షన్లు ఆగే పరిస్థితి లేదు. మొత్తం మీద పగడబందిగా, చాలా పగడబందిగా ఈ ఎలక్షన్లకు వెళ్ళారు. మొత్తం మీద వందకు వంద శాతం గోల్మాల్ చేసైనా సరే బీసీలకు అన్యాయం చేయడానికే ఈ ప్రభుత్వం కంకణం కట్టుకున్నదని చెప్పుకోవచ్చు.
పక్కా ప్లాన్తో మత్తు వదిలించారు. ఆర్థికం అబ్బురం, చైనాను మించిన భారత్ వృద్ధి రేటు అంటూ సెప్టెంబరు త్రైమాసికంలో ఎనిమిది పాయింట్ రెండు శాతం, ఆరు త్రైమాసికాల గరిష్టం. అమెరికా సుంకాల నేపథ్యంలోనూ రికార్డు స్థాయిలో ప్రగతి. కలిసొచ్చిన తయారీ సేవా రంగాలలో జోరు జీఎస్టీ సంస్కరణలు. శరవేగంగా వృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా అగ్రస్థానం. మా ప్రభుత్వ విధానాలు సంస్కరణల ఫలితం ప్రధాని మోదీ అంటూ. విమానంలోకి ఇరుముడిని తీసుకెళ్లవచ్చు. మొత్తం మీద అయ్యప్ప భక్తులు ఇరుముడిని విమానంలో తీసుకెళ్లొచ్చు. భారత్ కు పుతిన్ నాలుగున భారత్ కు పుతిన్ ఇరవై మూడవ భారత్ రష్యా వార్షిక సదస్సులో రెండు రోజుల పాటు చర్చలు. ఎస్యు యాభై ఏడు ఫైటర్లు మరిన్ని ఎస్ నాలుగు వందల కొనుగోళ్లపై ఒప్పందాలు కుదిరే అవకాశం. స్థానిక కరెన్సీల్లో లావాదేవీలు, పౌర అణుశక్తి రంగాలలో సహకారంపై నిర్ణయాలు అంటూ వార్త వేసింది. ఇది మన భారతం ఎవరికి తలవంచదు అంటూ వార్త వేసింది ఇక్కడ రెండో పేజీలో వార్త. రామ జన్మభూమి పోరాటంలో ఉడిపి మరాఠీది కీలక పాత్ర ప్రధాని మోదీ. ఉడిపి శ్రీకృష్ణ మఠంలో కంఠగీత పారాయణానికి హాజరు. గోవాలో డెబ్బై ఏడు అడుగుల శ్రీరాముడి విగ్రహాన్ని ఆవిష్కరించిన ప్రధాని అంటూ నేడు సిద్ధు శివకుమార్ భేటీ అంటూ వార్త. గందరగోళంలో కర్ణాటకంలో అనూహ్య పరిణామం. హైకమాండ్ సూచనలతో డిప్యూటీ సీఎంను ఆహార విందుకు ఆహ్వానించిన సిద్దిరామయ్య అంటూ రెండో పేజీలో. కోకపేటలో కోట్ల వర్షం. ఎకరా ధర రూపాయలు నూట యాభై కోట్ల ఇరవై ఐదు నూట యాభై ఒకటి ఇరవై ఐదు నూట యాభై ఒకటి ఎకరా ధర రూపాయలు నూట యాభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు. పోటీపడ్డ డెవలపర్లు. రెండు ప్లాట్ల విక్రయంతో జీహెచ్ఎండిఏకు రూపాయలు పదమూడు వేల యాభై మూడు కోట్ల ఆదాయం అంటూ వార్త వేసింది ఇక్కడ. అమెరికాతో రూపాయలు ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్ల రక్షణ ఒప్పందం అంటూ రెండవ పేజీలో వార్త ఇది. కేనైన్ టీవీని Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.